ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి.
ఆజ్ఞాచక్రాంతరాలస్థ ఆజ్ఞాచక్రము యొక్క మధ్యలో ఉండునది. వెన్నుముకలోని సుషుమ్నా మార్గంలో ఉండే షట్చక్రాల వరుసలో ఇది క్రింది నుండి ఆరవ చక్రం. ఇది భ్రూమధ్య స్థానంలో ఉంటుంది. ఈ చక్రాన్ని రెండు దళాల పద్మముతో సంకేతిస్తారు. ఈ రెండు దళాలు హ, క్ష బీజాక్షరాలను సూచిస్తాయి. ఈ చక్రం యొక్క అధిష్టాన దేవత పేరు సిద్ధమాత.
రుద్రగ్రంథి విభేదిని రుద్రగ్రంథిని విడగొట్టునది. ఆజ్ఞాచక్రస్థాన ప్రాంతంలో కొద్దిగా పైన ఈ గ్రంథి ఉంటుంది. త్రినేత్రత్వం రావాలి అంటే ఇక్కడ ఉండే మూడో నేత్రం పనిచేయడం ప్రారంభించాలి. ఇది జరగాలంటే రుద్రగ్రంథి విభేదనం జరగాలి. అలా జరిగితే జ్ఞానోదయమై సృష్టి రహస్యాలు అర్థమవుతాయి.
సహస్రాంబుజారూఢ 1000 దళముల పద్మమును అధిష్ఠించి ఉన్నది. వెన్నుముకలో సుషుమ్నా మార్గంలో ఉండే షట్చక్రాలకు పైన బ్రహ్మరంధ్రానికి క్రింద ఉండే చక్రాన్ని సహస్రార చక్రము అంటారు. దీనిని 1000 దళముల పద్మముతో పోలుస్తారు. ఈ పద్మము అనంతమైన విజ్ఞాన, ప్రకాశ, ప్రసార కేంద్రం. ఇక్కడ సదాశివుడు మూల ప్రజ్ఞగా, కుండలిని శక్తి అమ్మవారుగా ఉంటారు. సుషుమ్నా మార్గములో షట్చక్రాలను బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథుల్ని దాటి సదాశివుడు అనే మూల ప్రజ్ఞను చేరుతుంది. సుధాసారాభివర్షిణి అమృతము యొక్క ధారాపాత వర్షమును కురిపించినది. సహస్రార పద్మం యొక్క మధ్య భాగమే చంద్రమండలము. అది ఘనీభవించిన అనంత జ్ఞానం. అమ్మవారు కుండలిని శక్తి స్వరూపిణిగా ఈ స్థానం చేరినప్పుడు చైతన్య స్వరూపమైన లేక అగ్ని స్వరూపమైన అమ్మవారి వేడికి ఘనీభవించిన అనంత జ్ఞానం కరిగి సుధాసాగరం అవుతుంది. అంటే సహస్రారంలో చేరిన అమ్మవారి పాదస్పర్శ వల్లే ఇది జరిగింది. అమ్మవారి పాదస్పర్శ వలన ద్రవించిన అమృతం సహస్రారం నుండి ధారాపాతంగా వర్షింపబడుతుంది. ఆ అమృత వర్షాన్ని సుధాసార అంటారు. అందుకు కారణమైన అమ్మవారు సుధాసారాభివర్షిణి.
ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి.